ప్రపంచవ్యాప్తంగా జరిగే అత్యధిక మరణాలకు కారణమైన ఒక హంతకి గురించి, దాన్ని కంట్రోల్ చేసే ఆహారాల గురించి ఈ చిన్న వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఈ హంతకి పేరే అధిక రక్తపోటు, బీపీ. దీన్ని కంట్రోల్ చేసే ఫుడ్స్ని తెలుసుకుందాం. ప్రస్తుత జీవనశైలి వల్ల ఈ రక్తపోటు రావడం అనేది సాధారణం అయిపోయింది. కానీ దీనివల్ల ఇతర అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. అయితే కొన్ని ఆహారాలను మీరు తీసుకోవడం ద్వారా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. దానిమ్మలో యాంటాక్సిడెంట్లు, బయోయాక్టివ్ పాలిఫినాల్స్ ఉంటాయి. ఇవి రక్తపోటును అదుపు చేయడానికి సహాయపడతాయి. నేరేడు పండుని తినడం ద్వారా శరీరంలో ఉండే కండరాలకు అవసరమైన పొటాషియం అందుతుంది. దీంతో రక్తపోటు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. పైగా దీనివల్ల కొలెస్ట్రాల్, రక్తంలో చక్కెర నిల్వలు కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఇక బీట్రూట్, దీంట్లో సహజమైనటువంటి నైట్రేట్ ఉంటాయి. మన శరీరంలో ఉండే జీర్ణ వ్యవస్థ ద్వారా ఇవి నైట్రిక్ ఆక్సైడ్ కింద మారతాయి. ఇవి రక్తనాళాల్లో రక్త ప్రసరణకు జరిగేటువంటి ఇబ్బందులను తొలగిస్తాయి. దీంతో అధిక రక్తపోటు కంట్రోల్లోకి వచ్చేస్తుంది.